వర్తక వాణిజ్య వార్తల సమాహారం బిజినెస్ న్యూస్ ఇప్పుడు చూద్దాం.
మన దేశంలో ప్రజల వినియోగ ధోరణి గత 10 ఏళ్లలో ఎంతో మారిందని, ఆహారం, వస్తువుల కంటే కూడా సేవల కోసం వెచ్చించే నిధుల్లో వృద్ధి అధికమవుతోందని నేషనల్ అకౌంట్ స్టాటిస్టిక్స్ 2024 గణాంకాలు వెల్లడించాయి. ఆహారం, దుస్తులు, ఇంటి కోసం వెచ్చిస్తున్న దానికి మించి ఆరోగ్య సంరక్షణ, విద్య, రవాణా, మొబైల్ సేవల కోసం వెచ్చించడం పెరిగిందని వివరించింది. 2012-13 ఆర్థిక సంవత్సరం నుంచి 2022-23 వరకు 10 ఏళ్ల కాలంలో వినియోగదారుల ప్రాధాన్యతల్లో వచ్చిన మార్పులను చూపేలా ఈ నివేదిక రూపొందింది. దీని ప్రకారం చూస్తే సేవల రంగ వాటా దేశ ఆర్థిక వ్యవస్థలో గణనీయంగా పెరుగుతోంది. వంట నూనెల దిగుమతులు భారత్లో 2024 నవంబర్లో 15.9 లక్షల టన్నులు నమోదైంది. గత ఏడాది నవంబర్తో పోలిస్తే ఇది 38.5% అధికం. ముఖ్యంగా విదేశాల నుంచి ముడి పొద్దుతిరుగుడు నూనె, ముడి సోయాబీన్ నూనెలు భారత్కు వెల్లువెత్తడం ఇందుకు కారణం. ఈ ఏడాది వివిధ దేశాల నుంచి భారత్కు వెజిటబుల్ ఆయిల్స్ సరఫరా 40% అధికమై 16,27,642 టన్నులకు చేరుకుంది. ఇది ఏడాది క్రితం 11,60,590 టన్నులుగా ఉంది. 2023 నవంబర్లో నమోదైన 12,498 టన్నులతో పోలిస్తే నాన్ ఎడిబుల్ ఆయిల్స్ దిగుమతి గత నెలలో 37,341 టన్నులకు పెరిగింది. ఆర్బిడి పామోలిన్ 1,71,069 టన్నుల నుండి 2,84,537 టన్నులకు ఎగిసింది. ముడి సన్ఫ్లవర్ ఆయిల్ 1,28,707 టన్నుల నుండి 3,40,660 టన్నులకు చేరింది. దేశంలో బంగారం ధరలు మళ్లీ భారీగా దిగివచ్చాయి. 2 రోజుల్లో బంగారం 10 గ్రాములకు 1500 రూపాయలకు పైగా పతనం కావడంతో కొనుగోలుకు ఇదే మంచి తరుణమని పసిడి ప్రియులు భావిస్తున్నారు. హైదరాబాద్, విశాఖపట్నం, విజయవాడ సహా 2 తెలుగు రాష్ట్రాల్లోని వివిధ ప్రాంతాల్లో 22 క్యారెట్ల బంగారం 10 గ్రాముల ధర 71,400 రూపాయలు కాగా 24 క్యారెట్ల బంగారం ధర 77,890 రూపాయలుగా ఉంది. డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ 84 రూపాయల 81 పైసలు, యూరోతో పోలిస్తే రూపాయి మారకం విలువ 88 రూపాయల 93 పైసలు, పౌండ్తో పోలిస్తే రూపాయి మారకం విలువ 107 రూపాయల 2 పైసలుగా ఉంది. వారాంతంలో ప్రామాణిక ఈక్విటీ సూచీలు భారీ ఒడిదుడుకులకు లోనయ్యాయి. శుక్రవారం నష్టాలతో ట్రేడింగ్ ఆరంభించిన సెన్సెక్స్ ఒక దశలో 1207.14 పాయింట్ల వరకు క్షీణించి 80,000 స్థాయికి జారుకుంది. ఆ దశలో telecom, IT, tech, banking, consumer durable stocks లో వాల్యూ బైండింగ్ కు పాల్పడడంతో సూచీలు భారీ నష్టాల నుండి పూర్తిగా తేరుకుని లాభాల బాట పట్టాయి.
నిఫ్టీ 220 పాయింట్లు పెరిగి 24,768 దగ్గర స్థిరపడింది. బీఎస్ఈ సెన్సెక్స్ 843 పాయింట్లు అంటే 1.04% లాభపడి 82,133 వద్ద ముగిసింది.